దశాబ్ద కాలంగా నోచుకోని సాధారణ బదిలీను కౌన్సిలింగ్ పద్ధతిలో వెంటనే చేపట్టాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ డిమాండ్ చేశారు. బదిలీల కోసం చాలా కాలంగా అధికారులు ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం తక్షణమే వీటిపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని గృహకల్పలో తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, యాభై నాలుగు శాఖల ఫోరమ్స్ విభాగాల సభ్యులు పాల్గొన్నారు. కీలక అంశాలపై చర్చించిన వీరు పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జీవో మూడు వందల పదిహేడు పైన తలెత్తిన అన్ని ఫిర్యాదులను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని కోరారు.
మేము అడిగిన ప్లేస్లో ఇస్తే ఒక గంట అదనంగా పనిచేస్తాం, ఒక గంట అదనంగా ముందు వస్తాం. మాకు దూరంగా జిల్లాల్లో ఉంటే మేము పూర్తిగా మా మా ధ్యాసంతా ఇంటి మీద, మా జిల్లా మీద, మా ప్రాంతం మీద ఉంటుంది. ఎలక్షన్లో పర్ఫెక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలని, జిల్లా ఎలక్షన్ అథారిటీ ఆదేశాలని, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలని తూచా తప్పకుండా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేశాం. గతంలో ఏదైతే సాంప్రదాయం ఉందో అదేవిధంగా అందరినీ బ్యాక్ చేసిన తర్వాత సాధారణ బదిలీలు చేస్తూ కౌన్సిలింగ్ ద్వారా రాజకీయ ప్రమేయం లేకుండా చేయాలనేది మన ప్రధాన డిమాండు.
గవర్నమెంట్ వీటిని మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. అట్లాగే టీఏ బిల్లు కానీ, తర్వాత కుబే ఈ కుబేర బిల్లులు కానీ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ రిలీజ్ చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు టాప్ ఐటమ్ ఏంటంటే ట్రాన్స్ఫర్ చేయాలి. ఎంపీడీఓలు కానీ, తహసీల్దార్లు కానీ, ఎంపీఓలు కానీ, ఇంకా వేరే డిపార్ట్మెంట్లలో, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, ఎక్కడ కానీ ఏ డిపార్ట్మెంట్లలో కానీ ఎలక్షన్ల సందర్భంగా చేసిన ట్రాన్స్ఫర్లు ఏవైతే ఉన్నాయో వాళ్లకు మళ్ళీ ట్రాన్స్ఫర్స్ చేయాలని మేము కోరుకుంటున్నాం.